యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేటి సంచికలో వేటూరిగా పిలువబడే వేటూరి సుందరరామ్మూర్తి గారి జయంతి సందర్భంగా ఒక ప్రత్యేక సంచిక, వారి గురించి కొన్ని విశేషాలు, వారు సినిమాలలో రచించినటువంటి అద్భుతమైన పాటల పల్లవులు విందాము నాగళంలో. వేటూరిగా పిలువబడే వేటూరి సుందరరామ్మూర్తి గారు జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జన్మించారు. సుప్రసిద్ధ సినీ గీత రచయిత వేటూరి దైతా గోపాలం ఆ తర్వాత మల్లాది వద్ద శిష్యరికం చేశారు. తొలినాళ్లలో పాత్రికేయునిగా పనిచేసిన వేటూరి కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించినటువంటి ఓ సీత కథ చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ సినిమాలో ఒక రెండు పాటలు వీరు రచించారు. ఆ పాటలు కూడా పాడుకుందాం. తర్వాత కొన్ని వేల పాటలను రాశారు. వేటూరి సుందరరామ్మూర్తి గారు ఆరు నంది అవార్డులతో పాటు మొత్తం పద్నాలుగు అవార్డులు, ఒక జాతీయ పురస్కారం అందుకున్నారు. తెలుగు పాటకు శ్రీశ్రీ తర్వాత జాతీయ ఖ్యాతిని ఆర్జించి పెట్టింది వేటూరియే అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఇతని వృత్తి సినీ గీత రచయితగా, పాత్రికేయుడిగా ఉంది. ఇతని భార్య పేరు సీతామహాలక్ష్మి. వీరికి ముగ్గురు సంతానం. వీరు భక్తి పాటలు ఎలా అయితే పరవశంగా ఉండేటట్టుగా భక్తిపూర్వకంగా రాస్తారో అలాగే రక్తి పాటలు, జోల పాటలు, విషాద గీతాలు అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ గీతం వింటుంటే కళ్ళ వెంట బటబట నీళ్లు రాల్చని శ్రోతలు ఉండరేమో. అలాంటి పాటలు, అన్ని రకాల పాటలు ఈరోజు వింటూ వింటూ వారిని మనం మరొకసారి జ్ఞప్తికి తెచ్చుకుందాము. నివాళిగా వారికి కొన్ని పల్లవులతో సుమమాలను అలంకరిద్దాము. ఎందరో మహానుభావులు
అందరికీ వందనములు. మహాజనులారా, పరమ సాధ్వీమణులైన పరమ సాధ్వీమణులైన నారీమణుల కథలెన్నో విన్నారు, చూశారు, చూస్తున్నారు. అయినా ఆబాల గోపాలం ఇక్కడికి విచ్చేసినారంటే దానికి కారణం భారత నారీ చరితమో మధుర కథాభరితమో.
చింత చిగురు పులుపని చీకటంటే నలుపని చెప్పందే తెలియని చిన్న పిల్ల, అది చెరువులో పెరుగుతున్న చేప పిల్ల, అభం శుభం తెలియని పిచ్చి పిల్ల. చింత చిగురు పులుపని చీకటంటే నలుపని చెప్పందే తెలియని చిన్న పిల్ల, అది చెరువులో ఈదుతున్న చేప పిల్ల, అభం శుభం తెలియని పిచ్చి పిల్ల.
ఝుమ్మంది నాదం సై అంది పాదం, తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం. ఆ పొన్న నీడలో ఈ కన్నే వాడలో ఉన్నా వేచి ఉన్నా, కదలి రావేలనే నా అన్నుల మిన్న, కదలి రావేలనే నా అన్నుల మిన్న. రేపల్లె వాడలో గోపెమ్మ నీడలో విన్నా దోచుకున్నా కథలు విన్నాను లేరా అల్లరి కన్నా, కథలు విన్నాను లేరా అల్లరి కన్నా. తన్ననా తందానే తందానా, తందనా తందానే తందానా. గజ్జగల్లు మన్నదో గుండె జల్లు మన్నదో, గట్టు తప్పుతున్నదో గుట్టే చప్పుడైనదో, తట్టుకో తడే తమాషా హో ఇచ్చుకోవడే మదగా. లేత చీకట్లో నీ ఒళ్ళు శృంగార కావిళ్ళు మొయ్యాలిలే, సోకు పూరే కూలావిచ్చి మారాకులేసింది నన్నంటుకో చిన్నింటిలో దున్నంటుకో. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. అది నిరుపేద నా గుండెలో చలి నిట్టూర్పు సుడిగుండమై నాలో సాగే మౌన గీతం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. మేఘమా దేహమా మెరవకే ఈ క్షణం, మేఘమా దేహమా మెరవకే
ఈ క్షణం. మెరిసినా కురిసినా కరుగుని జీవనం, మేఘమా దేహమా మెరవకే ఈ క్షణం. పెనుగాలికి పెళ్లి చూపు పువ్వు రాలిన వేళ, కళ్యాణం అందాక ఆరాటం ఆశలతో పేరంటం, నాకొక పూమాల తేవాలి నువ్వు, నాకొక పూమాల తేవాలి నువ్వు, అది ఎందుకో మేఘమా దేహమా మెరవకే ఈ క్షణం.
సీతామాలక్ష్మి సినిమాలోని పాటలు.
ఏ పాటనే పాడను బ్రతుకే పాటైనా పసివాడను, ఏ పాటనే పాడను.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాడిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, నీకిది తెల్లవారని రేయమ్మా, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం.
వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి, వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి, మమతలన్నీ మౌనగానం, వాంఛలన్నీ వాయులీనం, వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది. మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది. మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది.
ఇష్టసఖి నా చిలుక నీ పలుకే బంగారంగా, అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా. కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే, కలలొచ్చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాలిలే.
అనుకోని రాగమే అనురాగ గీతమై, వలపన్న గానమే ఒక వాయులీనమై
పాడే మది పాడే. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేళ్ళ లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆ ముద్ద ఈ ముద్ద నా ముద్దు గోవింద. గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. అరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి, కోకెత్తుకెళ్ళింది కొండగాలి. నువ్వు కొంటె చూపు చూస్తేనే చలి చలి, ఆ చలి చలి. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి.
శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీల.
నెమలికి నేర్పిన నడకలివి. సీతాలు సింగారం, మాలచ్చి బంగారం, బంగారు కొండయ్యంటే భగవంతునవతారం. ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు, ఇదేమిటబ్బా ఇది అదేను అబ్బా, అదేమిటబ్బా అది ఇదేను అబ్బా. మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే ఈ సొగసే మంగళవాద్యము. ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ,
ఎన్నో ముద్దులిస్తారు గాని లేదీ వేడి చెమ్మ. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ. నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పువ్వా. గోరింట పూసింది గోరెంక కూసింది, గొడవేమిటే రామశిలక గొడవేమిటే రామశిలక, నీ తీర్చనా తీపి అలక నీ తీర్చనా తీపి అలక. ఏమని నే చెలిపాడుదునో తికమకలో ఈ మకతికలో. మా పల్లె రేపల్లంట ఈ పిల్లే రాధమ్మంట. అలలు కలలు ఎగసి ఎగసి అలసి సొలసి పోయే. పగలు రేయి మురిసి మెరిసే సంధ్యారాగంలో, ప్రాణం ప్రాణం కలిసి విరిసే జీవన రాగంలో. శశివదనే శశివదనే స్వరనీలాంబరి నీవా, చందెల వందెల వైఖరితో నీ మది తెలుపగరావా. అచ్చొచ్చేటి వెన్నెలలో విచ్చందాలు నవ్వగనే గుచ్చెత్తేటి కులుకు సిరి నీదా. అచ్చొచ్చేటి వెన్నెలలో విచ్చందాలు నవ్వగనే గుచ్చెత్తేటి కులుకు సిరి నీదా. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా, చిన్న చిన్న నా కోరికలే అలుకున్న స్నేహితుడా. ఇదే సకలం సర్వం ఇదే వలపు గెలుపు, శ్వాస తుది వరకు వెలిగేదేదో వాంఛలన్నీ వరమైన ప్రాణబంధం. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.
కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి. ఏమిటి మౌనం, ఎందుకీ గానం? ఏమిటి మౌనం, ఎందుకీ రాగం? ఓ నవీనా నవీనా, ఈ జగాన నువ్వేనా?
చందమామ కన్ను కొట్టె సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టె చీకటేళ, మంచి కాడుంది రారా పంచదార మా పటేళ్ళ, తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాలతోడా.
కిన్నెర సాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి,
కరిగిపోయాను కర్పూర వీణలా, కలిసిపోయాను నీ వంశధారలా, నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా, నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దాచుకుంటున్నా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, కలిసిపోయాక ఈ రెండు కన్నులా. కొట్టండి తిట్టండి గిల్లండి గిచ్చండి కొయ్యండి చంపండి పిచ్చండి నమ్మండి ప్రేమ. కొట్టండి తిట్టండి గిల్లండి గిచ్చండి కొయ్యండి చంపండి పుట్టాక పోదండి ప్రేమ. వెల్లువచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెల్లొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెల ఏనమ్మో. ఏదో మనసు పడ్డాను గాని కల్లో కలుసుకున్నాను గాని నీపై ప్రేమో ఏమో నాలో. ఏదో మనసు పడ్డాను గాని ఎంతో అలసు అయ్యాను గాని నాపై ప్రేమో ఏమో బోలో. ప్రేమించే ప్రేమవా, ఊరించే ఊహవా, ప్రేమించే ప్రేమవా, ఊరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎల్లువైనా వేయదవరకు, చెలివై సఖివై రెండు హృదయాల కథలు విను, బ్రతుకే బరువై నిండు విరహాల కబురు విను. కాటుకా కళ్ళతో
కాటు వేశావు నన్నెప్పుడో, కాలం చెల్లితే ఇంత మన్నేసి పోయిప్పుడు. ఊరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎల్లువైనా వేయదవరకు. మోమట దోచి మురిపెము పెంచే లాహిరిలో ఆహాహాహాహా ఓహోహోహోహోహో. మూగవు గాని మురళిని ఊదే వైఖరిలో, చెలివంపులలో హంపికలా ఊగే ఉయ్యాల, చెలిపై ఎదలో తుంగాల పొంగే ఈ వేళ, మరి అందుకు విరిపానుపు సవరించవేమిరా. జానవులే వరవీణవులే గిలిగించి తాళలో ఆహాహా, జానవులే మృదుపాణివిలే మధు సంతకాలలో, కన్నులలో సరసపు వెన్నెలలే, సన్నలలో గుసగుస తిమ్మెరలే, మోవిగని మొగ్గగని మోజు పడిన వేళలో జానవులే. ఏడే ఏడేడే వయ్యారి వరుడు, ఏడే వాడేడే నీ తిమ్మిరొంచె ఘనుడు. ఏడే ఏడేడే వయ్యారి వరుడు, ఏడే వాడేడే నీ తిమ్మిరొంచె ఘనుడు. రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవి చూడని పాడని నవ్వెనాదానివో. రాగాల పల్లకిలో కోకిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా ఎందుకమ్మా. ఈ మధుమాసంలో ఈ దరహాసంలో శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా గోధూళి ఎర్రనా ఎందువలన.
కంచికి పోతావా కిష్టమ్మా, ఆ కంచి వార్తలేమి చెప్పమ్మా. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. సిరిమల్లె నీవే విరిజల్లు కావే. ఆకుచాటు పిందె తడిసే, కొమ్మచాటు గువ్వ తడిసే. కుక్కు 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 కోకిలమ్మ పెళ్ళికి కోనంతా సందడి. చిగురాకులు తలంబ్రాలు చిరుగాలి సన్నాయి. ఏకాంత వేళ ఏకాంత సేవ, సొగసు చూడతరమా నీ సొగసు చూడతరమా. చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దల్లా. వయస్సులో వసంతమే ఉషస్సులా జ్వలించగా, మనసులో నిరాశలే రచించలే మరీచిక. పదాల నాయదా స్వరాల సంపద, తరాల నా కథ క్షణాలదే కదా, గతించిపోవు గాథలేనని. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే. నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివే. అందాల వయసేదో తెలితామరై విరబూసే వలపేదో నాలో. జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు. వనదల్లు గిల్లుడింకా తప్పదమ్మా, నీటి ముల్లే గుత్తుకుంటే ఎట్టగమ్మా.
రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. చిన్ని చిన్ని ఈ పువ్వులు చూసి జాబిలి నవ్వింది, ఈ వెన్నెల నవ్వింది. సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగాడికి తోడు చలిగాలి రమ్మంది. జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే. ఉరుకులు పరుగులు ఉడుకు వయసు దుడుకుతనం నిలవదు. ప్రియా ప్రియతమారాగాలు సఖీ కుశలమాందాలు. అంజనీ పుత్రుడా వీరాధి వీరుడా శూరుడా ధీరుడా నీ మీద నాకు యహ యహ. మన్మథ మన్మథ మామపుత్రుడా ఇంద్రుడై చంద్రుడై జంట కట్టడా. రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, అసలే చలికాలం తగిలే సుమబాణం. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. ఆకాశ దేశాన ఆషాఢమాసాన కురిసేటి ఓ మేఘమా. అచ్చా అచ్చా వచ్చా వచ్చా ఈడు వచ్చాక ఇట్టా వచ్చా, మొదటికి చొళ్ళు నిన్నే గిచ్చా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి. ఓ ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా. ఓం నమః నయన శృతులకు, ఓం నమః హృదయ లయలకు. ఓం ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో నిన్నటిదాకా శిలనైనా జీవితం సప్తసాగర గీతం. ఆ తూర్పు ఈ పశ్చిమం సంగమించిన ఈ శుభవేళ పడమటి సంధ్యారాగాలేవు. మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామల్లు విచ్చేనమ్మా. శుభలేఖ రాసుకున్న కలలో ఎప్పుడో మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ దాజి అల్లుకున్న రోజు.